సిలువ శ్రమల ధ్యానాలలో ప్రతి ఆదివారం కూడా ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాస్ అయ్యగారు సిలువ ప్రసంగాలను కొనసాగించి బోధించి ఉన్నారు. పెద్దలైతే ఆదివారాలు మినహాయించినారు. కానీ క్రమం పోకూడదని ఆత్మీయంగా బలపడేందుకు 40 రోజుల యొక్క నిగ్రహం కోల్పోకుండా దృఢమైన విశ్వాసంతో మనం ముందుకు కొనసాగాలని ధ్యాన ప్రభావంలో మునిగి ఆత్మీయ స్థితిలో ఆనందపడుతున్న మనకు సంపూర్ణ విజయం కొనసాగేటట్లు అయ్యగారు ఆదివారాలు కూడా ప్రార్థనలు చేసేవారు. ఆయన ప్రసంగాలు ఆత్మీయ జీవితమునకు ఎంతగానో ఉపయోగపడుచున్నవి. మనం శ్రమలలో విజయం పొందాలని, యేసు రక్తంలో శుద్ధీకరించబడాలని అయ్యగారి ఆశ అయి ఉన్నది. బైబిల్ మిషన్లో పూర్వం పాస్టర్లు అయితే ప్రతి సంఘంలో కూడా ఆదివారం కొనసాగించి విశ్వాసులను బలపరిచేవారు. క్రమేణా ఆదివారంలు మానివేసినారు. కనీసం ఈ మార్గం ద్వారానైనా ఆదివారాలు మేము అందించే దేవదాస్ అయ్యగారి యొక్క శిలువ ప్రసంగాలను వినండి, ధ్యానించండి. ఆశీర్వాదములను, అద్భుతములను, వరములను, ప్రార్థనా అంశాల నెరవేర్పులను పొందండి. నేటి ఐదో ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన శిలువ ప్రసంగం సిలువ యందలి ఆనందం. కావున ప్రసంగ అంశం విని దైవ దీవెనలు పొందండి. అందరికీ మరనాత.
గలతీయుల పత్రిక 6వ అధ్యాయం 14వ వచనము. ప్రార్థన. దయగల యేసు ప్రభువా, నీ ముఖం ఎదుట అది శ్రమలు, మా ఎదుట ఇది వాటి జ్ఞప్తి. ఈ ప్రకారముగా నీ సంఘములో జరుగుచున్నది కాబట్టి నీకు స్తోత్రములు. ప్రభువా, నీ ముఖం ఎదుట శ్రమలన్నీ కనబడుచున్నవి. నీ ముఖం ఎదుట, నీ కన్నుల ఎదుట ఉన్నవన్నీ మాకు నీ ఎదుట కనిపించుచున్నవి. తరువాత 2000 సంవత్సరములు జరిగినవి. ఇప్పుడవి మా ఎదుట లేవు, మా వెనుక ఉన్నవి. 2000 సంవత్సరములు అయిన తరువాత మేము వచ్చి ఉన్నాము. మేము వెనుకకు తిరిగి నీ శ్రమ చరిత్ర మా ఎదుట పెట్టుకొని ధ్యానించుచు ఈ దినముల యందు మా ముఖముల ఎదుటకు తెచ్చుకొని ఒక్కొక్క అంశము ధ్యానించిన యెడల అవి మాకు ఉపయోగకరము. నీ శ్రమ చరిత్రలో మాకు దాచిపెట్టిన వర్తమానం అందించమని వేడుకుంటున్నాము. నీ శ్రమ చరిత్రలో మా శ్రమ చరిత్ర జ్ఞాపకం చేసుకొనుచున్నాము. నిన్ను నమ్ముకున్నందువల్ల, నీ వాక్యమును బట్టి, నిన్ను ప్రార్థించినందువలన, నీ మార్గమున నడుచుటను బట్టి రానయ్యున్న శ్రమలను నీవు లెక్క చేయనట్లు మేమును లెక్క చేయని కృప మాకు దయచేయము. నీ శ్రమ చరిత్రలో నీకు కలిగిన ఓపిక, నిరీక్షణ మాకు లేదు కాబట్టి అవి మాకు దయచేయము. నీవు పలికిన 7 మాటల వంటి మాటలు నాకును మాకును దయచేయము. ఏదో ఒక శ్రమ కలిగిన వారమై ఏమి ఆలయంలో నీ శ్రమల ఎదుట కూర్చున్నాము.
ప్రతి విధమైన శ్రమయు మాకు ఉపయోగము కలిగే నిమిత్తమే ఉన్నది గనుక అవి గ్రుచ్చుకొని మా మనస్సాక్షిని తట్టును, అర్థము కాని మనుషులను తట్టును. ఇలాగున ప్రతి శ్రమ ద్వారా మాకు దాచిపెట్టిన బహుమానం కొరకు తయారగునట్లు మమ్మను ఆకర్షింపజేయుము. తండ్రి, ఈవేళ మేము మాట్లాడుకునే మాటలు మా ఆత్మ లోపలికి పోయే మాటలు, మా జీవితకాలం అంతా మేము బ్రతుకుటకు వెళ్ళే మాటలు. కొన్ని నిమిషములు మీ శ్రమలను ధ్యానించినప్పుడు మీ శ్రమల ధ్యానం వలన మా శ్రమలను మర్చిపోయేటట్లు మా దృష్టిని నీ వైపు త్రిప్పుము. నీ ఉపదేశము తట్టు, నీ శ్రమ తట్టు, నీ తట్టు, నీ వీక్షణ తట్టు, నీ జయం తట్టు త్రిప్పుము. శ్రమలు కలిగేటప్పుడు విసుగుకొంచున్నాము, కానీ ఇప్పుడు ఇది మా భాగ్యము, మా బహుమాన పల్లెము, మా విజయ ధ్వజము, ఇది మా విశ్రాంతి అని చెప్పి ఆనందించెదము. అటు ఆనందము మాకు దయచేయము. శ్రమల పాఠములను మాకు నేర్పించుమని యేసు నామమున వేడుకొంచున్నాము. ఆమేన్. సిలువ ధ్యాన కూటస్థులారా, ప్రభు మీకు తోడైయుండును గాక. ఈ వాక్యంలో పౌలు గారు ఏమన్నారంటే, నీ సిలువ యందే నాకు ఆనందము అన్నారు. అయితే కష్టములు వచ్చినప్పుడు విచారించుదురా లేక సంతోషించుదురా? విచారించెదరు. కానీ మన పాపములు, లోక పాపములు పోగొట్టుటకును మనలను పవిత్రులను చేయుటకును ప్రభువు ఏ నేరము చేయక సిలువ మరణము పొంది ఉన్నారు. ఆ సిలువ వలన 7 విధములుగా విచారమున్నది, సంతోషమున్నది. ఏమనగా ప్రభువు సిలువపై ఉండుట అను విషయము విచారమే, కానీ ఆ సిలువ ద్వారా మనకు ఆదరణ, శాంతి కలుగుచున్నది. కాబట్టి మనకు సంతోషము. సంతోషం ఎందుకంటే మన పాపములు ఆ సిలువ ద్వారా పోయినవి కాబట్టి సంతోషింపవలెను. క్రైస్తవ విశ్వాసులకు అనేకములైన సిలువలు ఉన్నవి. ఆ సిలువలు ఏమనగా శ్రమలు, కష్టములు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, పీడకలలు, దుష్ట శకునములు, దురాలోచనలు, చెడ్డ పనులు, దురాశ, దుష్టత్వము, అవమానము. ఈ మొదలగునవన్నీ మానవులకు సిలువలే. ఒక సిలువ కాదు, అనేక సిలువలు ఉన్నవి. అయితే ఈ మొదటిగా ఉన్న సిలువలన్నీ మనము చేసిన పాపముల ద్వారా స్వయముగా మనంతట మనం తెచ్చుకున్న సిలువలు. అయితే ఆ సిలువలు ఎక్కడికి తీసుకొని వెళ్తాయంటే నిత్యము శ్రమలను అనుభవించే నరకమునకు తీసుకొని వెళ్ళును. అయితే ప్రభు పొందిన సిలువ ఆయన చేసిన పాపమును బట్టి కాదు, మనలను బట్టి ఆయనకు సిలువ ప్రాప్తమైనది. ఆ సిలువ ద్వారా పాపములను జయించినారు, తుదకు మరణమును జయించినారు. కాబట్టి ఆ సిలువ మనలను మోక్షమునకు తీసుకొని వెళ్తుంది. అందుచేతనే ఆ సిలువ ద్వారా ఆనందించవలెను. ఆ సిలువ ఎట్టి కష్టమునైనను తొలగించి మోక్షము ఇయ్యగలదు.
మొదటి ఉదాహరణ, ఒక స్త్రీ ఉన్నది. ఆమెకు శరీరమందు రెండు రకములైన జబ్బులు ఉన్నవి. అంటే ఆ రెండు జబ్బులు కూడా ఆమెకు రెండు సిలువలు. అప్పుడు ఆ స్త్రీ ఆ జబ్బులనే రెండు సిలువల మీద ప్రభు సిలువ వేసింది. కాదు, ప్రభు సిలువను తన కట్టు వస్త్రము మీద వేసుకుంది. వెంటనే తనలోనున్న ఆ జబ్బులనే రెండు సిలువలు ఎగిరిపోయినవి. రెండవ ఉదాహరణ, గూడెం వాస్తవ్యుడు ఒక ఆయన పుస్తకం రాసి అయ్యగారిని దిద్దమన్నారు. అయ్యగారు దిద్దినారు. అయితే అయ్యగారు ఈ మాట అన్నారు, ఇప్పుడు దిద్దిన పుస్తకముపై సిలువ గుర్తు వేసి ఉంచండి, లేకపోతే దయ్యం ఎత్తుకొని పోతుంది. ఆయన నిజముగా దయ్యం ఎత్తుకొని పోతుందేమో అని తలంచి ఆ పుస్తకముపై సిలువ గుర్తు ఉంచినారు. మరునాడు ఉదయం లేచి చూస్తే ఉంది. అప్పుడు అచ్చు ఆఫీస్కి వెళ్ళి అచ్చు వేయించినారు. దయ్యము ఎత్తుకొని పోలేదు కాబట్టి అయ్యగారి మాట అబద్ధమైనదా? కాదు. సిలువ గుర్తు వేసినారు గనుక దయ్యం ఎత్తుకొని వెళ్ళిపోలేదు. మూడవ ఉదాహరణ, రాజమండ్రిలో ఒక ఆయన పుస్తకం రాసినారు. అయ్యగారిని దిద్దమన్నారు. అయ్యగారు దిద్దినారు. అయ్యగారు పై వ్యక్తికి చెప్పిన మాటలే ఈయనకు కూడా చెప్పినారు. అయితే ఆయన ఇలాగన్నారు, దయ్యమునకు కాళ్ళున్నవా చేతులున్నవా? పెట్టెలో పెడతాను, పెట్టెకు తాళం వేస్తాను, ఇంటిలో ఆ పెట్టె పెట్టి ఇంటికి కూడా తాళం వేస్తాను, అప్పుడు ఎలాగ ఎత్తుకెళ్ళగలదో చూస్తాను అన్నారు. సిలువ గుర్తు వేయలేదు. అయితే ఇప్పటికి 30 సంవత్సరములు అయినది, కానీ ఇంతవరకు ఆ పుస్తకము అచ్చుపడలేదు. మొదటి వ్యక్తి నమ్మినారు, విశ్వసించినారు, సిలువ గుర్తు వేసినారు గనుక అచ్చువేయబడి వెల్లడిలోనికి వచ్చినది. అయితే ఈ రెండవ వ్యక్తి నమ్మలేదు కాబట్టి సిలువ గుర్తు వేయలేదు. అందుచేత ఈ 30 సంవత్సరములకు కూడా పని జరగలేదు. అలాగే మీరు కూడా మీకు ఎట్టి కష్టం వచ్చినా మీ సిలువ కాదు కానీ ప్రభు సిలువ వెయ్యండి, అప్పుడు కష్టములు తొలగిపోవును. అలాగే ఎటువంటివి వచ్చినప్పటికీ ప్రభు సిలువ వేసి చెయ్యండి, అప్పుడు అవన్నీ పోయి నెమ్మది, శాంతి, ఆనందము, సుఖము లభిస్తుంది. అందుచేతనే అపోస్తలుడైన పౌలు ఈ వాక్యంలో నాకు ఈ సిలువలో ఆనందము అని వ్రాసినారు. కాబట్టి మనము కూడా కష్టములు వచ్చినప్పుడు విచారపడక సంతోషపడవలేను. విచారించినట్లయినా కష్టములు మరింత ఎక్కువగును. కాబట్టి ఈ కొన్ని వాక్యములను మీ అనుభవంలో వాడుకున్నట్టుకు దేవుడు సహాయం చేయును గాక. ఆమేన్.
సిలువ చరిత్ర. ప్రియులారా, ఏమి చెప్పవలెను, ఏమి విప్పవలెను, ఏమి చెప్పకుండా కప్పవలెను? ఆయన శ్రమ ఎదుట ఏమి చెప్పాలి? ఆయన తనపైనున్న శ్రమలు సిలువపై వేసి మహోన్నత సింహాసనముపై కూర్చున్నట్లు ఉండెనని మనకు తెలియను. మనకును ఆ విధముగానే జరుగును. నల్ల సిలువ కాదు, చెక్క సిలువ కాదు, మహిమ సిలువ, తెల్లని సిలువ. నీ మనస్సునే తాళపు చెవి విప్పి చూడండి, ఆనందించండి. దావీదు కీర్తనలు 22వ అధ్యాయం. మొదటిగా విశ్వాసులైన వారలారా, యేసు ప్రభు యొక్క శ్రమ చరిత్ర చూచినెడల గెత్సేమనే తోటలో ఆయన ప్రార్థించుచుండగా గేటు వద్ద ఆయనను పట్టుకొనిన కథ. రెండవదిగా యూదుల పంచాయతీ సభలో చేతులు కట్టిన కథ. మూడవదిగా కైపాయను న్యాయాధిపతి శాలలో తీర్పు తీర్చిన కథ. నాలుగవదిగా గవర్నమెంట్ వారితో తీర్పు, గవర్నరు పిలాతు. ఐదవదిగా హేరోదు తీర్పు తీర్చిన కథ. ఆరవదిగా గవర్నమెంట్ కోర్టులో ఆఖరు తీర్పు కథ. ఏడవదిగా సిలువ మోసిన కథ. ఎనిమిదవదిగా సిలువ మోసిన సిలువ వేసిన కథ, సమాధిలోనికి వెళ్ళిన కథ. ఈ కథలకు ముందు జరిగిన కథలు కయప, మల్కు, అన్న, పిలాతు, హేరోదు, సిలువ చేత, సిలువ వేత, సమాధి చరిత్ర. కయప పెద్ద పూజారి, కొత్త పూజారి, యూదులు ప్రధాన యాజకులను కలిసి ప్రభువుపై కుట్రలు చేయుచున్నారు. ఏమని? జబ్బులు అద్భుతముగా బాగు చేయుచున్నందున ప్రజలంతా వెళ్ళుచున్నారు. ఆయన బోధించుచుండగా వినుటకు అందరూ వెళ్ళుచున్నారు గనుక మనము ఎవరికి బోధించెదము? శత్రువులు వచ్చి మనపై పడి జయించెదరు, కాబట్టి మనము ఆటంకము చేయదము. అలాగే జబ్బులు పోయే దగ్గరకు ప్రజలను మరియు బోధల యొద్దకు యేసును వెళ్లకుండా ఆటంకము చేయవలెనని వారు ఉన్నారు. వెనువెంటనే ప్రధాన యాజకులు లేచి, మీ ఆలోచనలు సరిగా లేవు, తప్పేమున్నది? మన ప్రజల కొరకు ప్రతినిధిగా వచ్చాడు అంటున్నాడు. శాపమును పోవును, మనకు మేలు కలుగును. ఆయన మరణము వలన ప్రజలకు మేలే కలుగునని ఆలోచన చెప్పెను. కానీ అది వారి తలలకు ఎక్కలేదు. కయప ఒంటరి అయి కూర్చుండెను. అలాగే ఇప్పుడును యేసునామమందు ఎవరైనా పనిచేయుచుండగా సంతోషించగా వారిని గూర్చి చెడుగు మాట్లాడుకొందురని గొప్ప పాఠము ఇక్కడ యేసు నేర్పించెను. మనమును ఈ పాఠం నేర్చుకొనవలెను. ఎంత చెడుగా మనల్ని గూర్చి మాట్లాడే స్థలంలోనైనాను మన పక్షమున మాట్లాడేవారు ఒకరైనా ఉండెదరు. ప్రజలు ఎంత వ్యతిరేకముగా మాట్లాడినను ఆయన పక్షముగా ఒక్కరైనా ఉన్నారు. అదే ఆయనకు ఆదరణ. అలాగుననే మన పక్షముగా మాట్లాడేవారు తప్పక ఉండెదరు. అట్టి ఆదరణ ఈ మండల కాలంలో పెండ్లి కుమారుడైన క్రీస్తు ప్రభు మీకు దయచేయును గాక.
ఇంతవరకు దేవదాస్ అయ్యగారి సిలువ ప్రసంగం విన్న దేవుని విశ్వాసులందరికీ మరనాత. ఈరోజు సిలువ పాఠంలో ఆయన పాడించిన పాటను విందాం.
నా హృదయంబులోనికి నా ప్రభువరమ్మయా, నా హృదయంబులోనికి నా ప్రభువరమ్మయా, నీ మ్రాను మోసేదన్ ప్రభో రక్తంబు తుడిచేదన్, నీ మ్రాను మోసేదన్ ప్రభో రక్తంబు తుడిచేదన్, నీ రక్తమే నాయాత్మకెంతో హాయిని జీవమునిచ్చెను, నీ రక్తమే నాయాత్మకెంతో హాయిని జీవమునిచ్చెను, నాయాత్మన్ని కర్పింతును నా ప్రభువరం మయా, నాయాత్మన్ని కర్పింతును నా ప్రభువరం మయా. వనములోనికి పోయేను నా రక్షకుండహ, వనములోనికి పోయేను నా రక్షకుండహ, ప్రేమావమాన దీక్షతో నా ప్రభువు పోయేను, ప్రేమావమాన దీక్షతో నా ప్రభువు పోయేను.